Good afternoon. Thank you Shabdam TV. నేను దుర్గం కిష్టయ్య, పిఎం శ్రీ జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ కోరుట్లలో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా పనిచేస్తున్నాను. ఇక్కడ నాకు అదనపు బాధ్యతల కింద ఎండిఎం ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. మనకు చదువు రావాలంటే ఫస్ట్ శక్తి కావాలి, దానికి ఎండిఎం ఇన్ఛార్జ్ కూడా అవసరమే కాబట్టి నేను ఆ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క విద్యార్థికి మంచి ఆహారము ఇవ్వాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఎండిఎం ఏజెన్సీ తోటి మాట్లాడి ఎక్కువ ఎంత మంచిగా ఆహారం తయారు చేస్తే అంత మంచిగా పిల్లలు తిని ఎక్కువ స్ట్రెంత్ పెరుగుతారు, లేకుంటే కొంతమంది పిల్లలు తినరని వాళ్ళతో మాట్లాడిన తర్వాత అవును అని వారు మంచి ఆహారం తయారు చేయడం జరిగింది. అది కూడా ప్రతిరోజు వారంలో ఏ రోజు ఏం పెట్టాలనే ఆ మెను ప్రకారం మేము వెళుతున్నాం. ప్రతిరోజు మెనును ఫాలో అవుతున్నాం. వారంలో 3 రోజులు ఎగ్స్ తినని వారికి అరటి పండ్లు, వెజిటేబుల్ బిర్యానీ, కిచిడి, సాంబారు, mixed vegetable curry, leaf vegetable dal, కూరగాయలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేయడం జరుగుతుంది. ఇది ఆహారానికి సంబంధించిన విషయం అయితే ఎడ్యుకేషన్లో కూడా మా పిల్లలు అన్నీ నేర్చుకుంటారు. అందులో నా సబ్జెక్టులో లాస్ట్ ఇయర్ టాప్లో ఇంగ్లీష్లో 98 రావడం అనేది ఒక గొప్ప విషయంగా చెప్పుకుంటున్నాము. 100కు 98 ఇంగ్లీష్లో అంటే మంచి విషయము. అట్లా ప్రతి ఒక్క విద్యార్థి పోటీ పడుతూ సాఫ్ట్ స్కిల్స్, స్పోకెన్, ఇతర రంగాల్లో కూడా బాగా అభివృద్ధి చెందుతున్నారు. ఇక్కడ art, cultural, value education, sports and games ప్రతి ఒక్కటి కవర్ చేస్తూ పిల్లలను అన్ని రంగాల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. Thank you.